నమస్తే అన్న, మనం కువైట్లో ఉన్నాం కదా, కువైట్లో త్రీ సిక్స్టీ మాల్ తెలిసే కదా, ఆ మాల్ ఎలా ఉంటుంది ఏంటి అని చూపిస్తారని చూపిస్తాను మీకు.
సో అన్న బయట నుంచి ఈ విధంగా వ్యూ ఉంటుంది. ఒక చిన్న వాటర్ ఫాల్ లెక్క పెట్టారైతే వ్యూ బాగుంటుంది. అయితే లోపలికి ఎంట్రీ కాగానే మన స్టార్టింగ్తోనే ఇలాంటివి కనబడుతుంది అన్నట్టు. ఆ పైన మెట్ల నుంచి పోతే సినిమా హాల్ అవి ఉన్నాయి. పైనుంచి చూడండి ఎలా ఉంటుంది వ్యూ, బాగుంటుంది. అయితే వాటర్ ఎంత హైట్ వెళ్తున్నాయి, ఎంత స్పీడ్తో వెళ్తే ఎంత నార్మల్గా వస్తే కింద అలా ఉంటుంది. మనం మార్కెట్కి వెళ్ళాం కదా, మార్కెట్ చూడండి ఎలా ఉన్నాయి. టమాటాలు కానీ అన్ని విధా అన్ని విధాలుగా దొరుకుతాయి ఇక్కడ. మన ప్లాస్టిక్ పూలు అని ఒరిజినల్ పూలు కావు, కానీ చూడడానికి ఎంత నైస్గా బాగున్నాయి చూడండి. దినార్ నూసు, దినార్ ఆరు వందల తొంభై ఐదు పీల్స్ ఆ విధంగా ఉన్నాయి. మనం బయట స్టే చేయడానికి ఉంటే చూడండి, ఇలాంటివి మనం బాగా బయట తీసుకోపోని ఉండని పనిచేస్తున్నట్టు. అయితే చూడండి ట్వంటీ ఫైవ్ ఉన్నాయి కదా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవి ఇవి అన్నట్టు కొద్దిగా డిస్కౌంట్ ఇస్తారు. ఇరవై ఐదు దినార్లు కూడా అట్లా ఇస్తాడు. పూలు ఉన్నాయి కదా, నార్మల్ డిజైన్ కోసం పెట్టాడు ఇక్కడైతే. చూడండి మన తెలుగు అన్నయ్యలు, మన తెలుగు వాళ్ళు, మన అన్నయ్యలే.
మనం యూట్యూబ్ తీస్తున్నామంటే
మనం చూస్తే మనకు ఆల్ the best చెప్పారు అయితే అన్న, thank you అన్న. మీరు ఏ మాత్రం సపోర్ట్ చేస్తే బాగుంటుంది. అది చూడండి ఎంత పెద్ద హాల్ అన్నట్టు ఇది. మన బ్యాక్ సైడ్ చూసారు, అన్ని నార్మల్గా ప్లాస్టిక్ చెట్లు అన్నట్టు, నార్మల్ చెట్లు వేరే కావు, అసలీ కావు, ఒరిజినల్ కావు. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ పెట్టారు బ్యాగులు. చూడండి బ్యాగులు ఎలా ఉన్నాయి, అన్ని కంపెనీ అన్ని క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీతో దొరుకుతాయి ఇక్కడ. ఎందుకంటే పెద్ద మహల్ కదా, కోవిడ్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ వస్తారు. అయితే ఫిఫ్టీ పర్సెంట్. మన అన్న చూడండి, మన అన్నకు బూట్లు, మన అన్ననే బాగా బాగా ఇష్టం అన్న బూట్లు అంటే, అందుకని చెప్పి చూద్దామని వచ్చేసి ఎలా ఉన్నాయి అన్న అని అంటే క్వాలిటీ నెంబర్ వన్ ఉన్నాయి అంటున్నాడు. అయితే బాగున్నాయి అంటే నచ్చినాయి అంట అన్నకి కూడా. తీసుకున్నాడు, ఆరు రెండు జాతరలు తీసుకున్నాడు అన్నయ్య. ఇది లోపల సైడ్ అన్నట్టు మొత్తం హాల్ ఎంత పెద్ద చూసారు, ఎంత పెద్ద పెద్ద హాల్ అని చెప్పిన, పెద్ద చెప్పిన మార్కెట్ పెద్దది అన్నట్టు. ఇక్కడ చాయ్ కేతీలు కానీ నార్మల్ కేతీలు కానీ ఏ one one litre two litre three litres అని ఏవైనా సరే ఇక్కడ అవైలబుల్గా దొరుకుతాయి అన్న వీళ్ళ దగ్గర. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి ఒక్కొక్కటి. ఇది మనం గ్లాసులో పెట్టుకొని దానికి దీనికి మన డిజైన్స్ ఉన్నాయి కదా, ఆ విధంగా డిజైన్స్ అన్నట్టు చిన్న చిన్నగానే, పెద్ద పెద్ద ఏం కాదు, నార్మల్గా మనం పెట్టుకొని అంతే. చూడండి ఇక్కడ నుంచి లాస్ట్ ఉన్నాయి కదా అన్ని ఐరన్ బాక్స్, ఏ కంపెనీ అంటే ఆ కంపెనీ దొరుకుతాయి. ఇప్పుడు మన చాయ్ డ్రై ఫ్రూట్స్ అన్నీ మన పప్పులు కానీ నార్మల్ బిర్యానీ కానీ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. చాక్లెట్లు చిన్నపిల్లలు బాగా ఇష్టం కదా, చాక్లెట్ చూడండి ఎలా ఉన్నాయి, రకరకాల చాక్లెట్లు. చేపలు చూసారా, ఈ చేపలు వచ్చేసి మన చేపలు ఎలా ఉన్నాయంటే తక్కువ రేట్లో ఉన్నాయి అన్నట్టు. మీకు ఏ క్వాలిటీ అంటే ఆ క్వాలిటీ చేపలు ఉంటాయి ఇక్కడ, అంటే మంచి మంచి చేపలు ఉంటాయి అన్నట్టు. రొయ్యలు కానీ నార్మల్గా పీ పీతలు అంటారు కదా ఆ విధంగానే అన్ని విధాలుగా దొరుకుతాయి ఇక్కడ. కాకపోతే దినారు దినారు రెండు దినార్లు మూడు దినార్లు దాకా దొరుకుతాయి ఇక్కడ. మీట్ మాంసం ఎంత సన్నంగా అంటే డిజైన్ డిజైన్ నార్మల్గా సన్నంగా కోసి పెడతారు అన్నట్టు. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. అలా దానిపైన రేటు కూడా ఉంటుంది, చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా సరే అక్కడ అవైలబుల్గా ఉంటుంది. చూడండి అయితే తలాజాలు అంటారు పెద్ద పెద్ద అన్ని ఇక్కడ అన్ని నిల్వ ఉంచుతారు అన్నట్టు. ఇలా లోపల పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి ఈ ఐటమ్ ఈ ఐటమ్ మొత్తం అలానే పెడతారు అయితే.
చూడండి బ్యాగులు ఉన్నాయి కదా, మనకు నార్మల్ బ్యాగులు అయినా సరే ఏ బ్యాగులు అంటే ఆ బ్యాగులు అక్కడ అవైలబుల్ ఉంటాయి. ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ అవైలబుల్గా ఉంటాయి అక్కడైతే. చూసారా? అయితే చూడండి బయట వాటర్ ఫాల్ అని చెప్పాను కదా, చే నెంబర్ రోడ్ ఆనుకోనే మన త్రీ సిక్స్టీ మాల్ అని తెలిసే కదా. ఇది చూడండి, ఇది అదే త్రీ సిక్స్టీ మాల్. ఇదంతా మొత్తం ఇక్కడ నుంచి అక్కడ చివరి వరకు అదే. ముంగడ ఈ విధంగా డిజైన్ డిజైన్ పెట్టుకున్నారు. దువ్వారు కదా, దువ్వారు అన్నీ అవన్నీ వైట్ పూలే అన్నట్టు దువ్వారు రౌండ్గా పెట్టుకున్నారు డిజైన్ కోసం వాళ్ళు. అన్నీ కార్లు ఉన్నాయి కదా, చిన్నపిల్లలు ఆడుకొని కార్లు కూడా డిజైన్ డిజైన్ కార్లు ఉన్నాయి. అయితే ఇవన్నీ బార్బీకాన్లు అవి ఇవి మన డ్రింక్స్ కానీ ఏ డ్రింక్స్ కావాలంటే ఆ డ్రింక్స్ ఉంటాయి ఇక్కడ వీళ్ళ దగ్గర అయితే. ఇవన్నీ చాయ్ కప్పులు అన్నట్టు design wife and wife husband కూడా తీసుకోవచ్చు అండి, ఆ విధంగా ఉన్నాయి. ఈ చాయ్ ఇవన్నీ చూసారు, చాయ్ గావా కానీ గావా అలాంటివి పెట్టుకోండి కానీ ఇవి అలా అలాంటివి. ఇవన్నీ బ్యాక్ సైడ్ కనబడుతున్నాయి, ఇవన్నీ కిడ్స్ అన్నట్టు చిన్నపిల్లలకు సంబంధించిన ఐటమ్స్ అవన్నీ. ఇవన్నీ పెన్సిల్ కానీ లేజర్స్ కానీ పెన్స్ కానీ అన్నీ ఉన్నాయి అన్నట్టు ఇలా దగ్గర మొత్తము. చూడండి వెనక నుంచి అక్కడ చివరి కనబడుతున్నాయి అవన్నీ బుక్స్ ఉన్నాయి చూడండి, బుక్స్ కూడా ఉంటాయి ఇలా దగ్గర, అన్నీ అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. చూడండి వీళ్ళ దగ్గర స్టవ్స్ ఉన్నాయి కదా, స్టవ్లు కానీ ఏక చెప్పినా కదా ఎక్కువ రేటు స్టవ్లు పెద్ద పెద్ద ఉన్నాయి, పెద్ద అయినా చిన్న అయినా నాలుగు బర్ణాలు ఏమంటారు కదా అలాంటివి కూడా ఉన్నాయి. ఇవన్నీ అవే. బ్రిడ్జ్ ఫ్రిడ్జ్లు కనబడుతున్నాయి కదా, మన ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ ఫ్రిడ్జ్లు దొరుకుతాయి ఇక్కడ. ఫ్రిడ్జ్లు చిన్నగా చూసారు, చిన్నవి కానీ పెద్దవి కానీ ఏసీలు కానీ ఏవంటే అవి వీళ్ళ దగ్గర దొరుకుతాయి. సో బ్లాంకెట్లు చూసినా ఎంత పెద్దగా ఉన్నాయి, ఇవన్నీ కోవిడ్ వాళ్ళ అసౌంట్ యూజ్ చేసే వాళ్ళు ఉన్నాయి అన్నట్టు ఆ విధంగా ఉంటాయి, బాగా బ్రాండెడ్ అన్నట్టు. నాలుగు దినార్లు ఐదు దినార్లు ఆరు దినార్లు ఆ విధంగా ఉంటాయి, ఎక్కువ రేట్ అన్నట్టు బాగుంటాయి. కాకపోతే చూసారు మొత్తం అన్నీ అవే అన్నట్టు. చూడండి చలికాలం కదా, అధిక అధికలు వేసుకునేవి అన్నట్టు అవి. చూడండి ఎంత పెద్ద మహాలు, ఈ మహాలు అన్నీ తక్కువ రేట్లో ఉన్నాయి అన్నట్టు. దినారు దినార్నూసు ఆ విధంగా ఉంటాయి చూడండి. ఇప్పుడు ఆడుతున్నాయి కదా ఇవన్నీ అవే, దినారు దినార్నూసు అని చెప్పాను కదా, ఇవన్నీ అవే అన్నట్టు. పెద్ద మహాల్ అన్నట్టు ఈ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి, ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతాయి ఇక్కడ. ఈ మొబైల్ చూడండి, మొబైల్ మనకి ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ తక్కువ రేటు కాకపోతే twenty K D fifteen K thirty thirty K D అలా ఉంటాయి అన్నట్టు, తక్కువ రేట్ అన్నట్టు ఇవి. చూసారా హెడ్సెట్ కానీ మా కీబోర్డ్ కానీ మొబైల్ టీవీలు చూసారా, ప్రత్యేకంగా టీవీలు fifty forty thirty seventy eighty అలా పెద్ద పెద్ద కంపెనీలు పెద్ద పెద్ద ఇంచులు ఉన్నాయి ఇక్కడ. ఆ విధంగా ఉన్నాయి టీవీలు అక్కడైతే. ఇప్పుడు ట్యాబులు ఉన్నాయి కదా, ట్యాబులు ఆ ట్యాబులు కానీ మీకు ఎంత క్వాలిటీ కావాలంటే ఆ రేంజ్లో ఉన్నాయి, అంత బాగున్నాయి. ఇప్పుడు ఇవన్నీ చూసారు కదా, డిజైన్ మన నార్మల్ స్టోన్స్ డిజైన్ అన్నట్టు మన అలా గార్డెన్లో వేసుకున్నారు డిజైన్ డిజైన్. అక్కడ చాలామంది వస్తారు కదా కోవిడ్ వాళ్ళు అలా ఇలా కోసమని. సార్ ఖజూరు చెట్ల కింద ఖజూరు ఉన్నాయి కదా, ఖజూరు చెట్ల కింద ఏ విధంగా రెడ్ కలర్ చెట్లు పెట్టుకున్నారు, వాళ్ళకి బాగా ఇష్టం ఇలాంటి చెట్లు ఉన్నాయి కదా, ఇవన్నీ అవే నార్మల్గా చెట్లు పెట్టుకునే కానీ బాగా ఇష్టం. మాకు ఎదురుగా ఉంటాయి కదా, అదే త్రీ సిక్స్టీ మాల్ అన్నట్టు. ఎంత రోడ్డు పైన మన డిజైన్ పెట్టుకున్నారు స్టోన్స్ అన్నట్టు, అంత అక్కడ నుంచి ఆ చివరి వరకు అదంతా stones. Subscribe my videos, please support me.